కోవూరు పట్టణంలో ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారం చేశారు. సాలుచింతల నుండి చిన్నపడుగుపాడు వరకు రోడ్ షో నిర్వహించారు. ఫ్యాన్ గుర్తు కోటేసి ఎమ్మెల్యేగా తన్ను, ఎంపీగా విజయసాయిరెడ్డిని గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఆయనకు ఘన స్వాగతం పలికారు. ప్రచార రథంపై ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ఎన్నికలు పెత్తందారులకు అండగా నిలిచే వారికి, పేదవారికి అండగా నిలిచి వారికి మధ్య సాగుతున్న యుద్ధమని తెలిపారు. ఎన్నికలు సమీపించడంతో ప్రతిపక్షాలు ఇప్పుడు ప్రజల వద్దకు వస్తున్నారని చెప్పారు. గత ఐదు సంవత్సరాలుగా ప్రజలతోనే మమేకమై ప్రజలకు అండగా నిలిచామని తెలిపారు. కోవూరు నియోజకవర్గంలో ఆరుసార్లు ఎమ్మెల్యేగా గెలిచినా ఎప్పుడు పొగరుతో, గర్వంతో ప్రవర్తించలేదని తెలిపారు. ఈ నెల పద్దెనిమిదవ తేదీన నామినేషన్ దాఖలు చేస్తున్నామని స్పష్టం చేశారు. ప్రజలు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఆశీర్వాదం తనకు ఉండాలని కోరారు. ఎంపీగా విజయసాయిరెడ్డిని, ఎమ్మెల్యేగా తనను ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేశారు.
Song mixed by D J Praveen. Song mixed by D J Praveen from Parchur.
బలానికి మధ్య పోటీ జరగబోతా ఉంది. ప్రజాబలం జగన్మోహన్ రెడ్డి గారికి, ధనబలం చంద్రబాబు నాయుడికి మధ్య పోటీ జరగబోతా ఉంది. ఎలక్షన్స్ వచ్చాయని కానీ పవన్ కళ్యాణ్ కానీ భారతీయ జనతా పార్టీ వాళ్ళు కానీ అందరూ మీ వద్దకు వస్తా ఉన్నారు. ఈ ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా పథకాలు ఇచ్చారు. నేను మా తండ్రి నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు దాదాపు పదకొండు సార్లు పోటీ చేశాం ఈ నియోజకవర్గంలో. మీ అందరి ఆశీర్వాదంతో తొమ్మిది సార్లు గెలవడం జరిగింది కోవూరు నియోజకవర్గంలో. నేను ఆరు సార్లు గెలిచాను, మా తండ్రి నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు మూడు సార్లు గెలిచారు.
నేను ఎప్పుడు ఎమ్మెల్యే అని చెప్పి పొగరుతో గర్వంతో ఉండలేదు. మీ కుటుంబ సభ్యుడిగా, మీలో ఒకటిగా, మీ ఆశీర్వాదంతో, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో, మా పార్టీ నాయకులు కార్యకర్తల ఆశీర్వాదంతో సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాం. మీ సంక్షేమ పథకాలన్నీ కూడా కొనసాగుతాయి. రాష్ట్రం అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో భారతదేశంలోనే చరిత్రలో నిలిచిపోయే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పథకాలు ఇస్తున్నారు. మీ అందరి ఆశీర్వాదం నాకు, ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి విజయసాయిరెడ్డి గారికి ఉండాలి. ఈ నెల పద్దెనిమిదవ తేదీన పదకొండు గంటల నాలుగు నిమిషాలకు నామినేషన్ వేస్తున్నాను. మీ అందరూ ఆశీర్వదించండి. భగవంతుని ఆశీర్వాదం, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదం, మా నాయకులు కార్యకర్తలు ప్రజల ఆశీర్వాదంతో, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల ఆశీర్వాదంతో, మా పత్రికా విలేకరుల ఆశీర్వాదంతో పదకొండు గంటల నాలుగు గంటలకి సింపుల్గా ఒక ఐదు మంది వెళ్ళి నామినేషన్ వేస్తున్నాను. మీ అందరి ఆశీర్వాదం నాకు ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.